Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో హర్ ఘర్ తిరంగా అనే గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలు విద్యాసంస్థల నుండి మూడు వందల మంది విద్యార్థులు మరియు ఎన్డీఏ కూటమి నాయకులు ఏపీఆర్ చౌదరి, గ్రామ సర్పంచ్ మద్దాల అమ్మాజీ రమణ, పెనకటి రాంబాబు, పచారి నరసింహమూర్తి, తన్నీరు తాతాజీ, మద్దాల గంగాధర్ పాల్గొని జయప్రదం చేశారు.